వాళ్ళకు పెద్ద గట్లకు రెడీ అయిపోయినాం మేము. చింటూ హాయ్ చెప్పు.
మాట మాడి
బిందె బిందెలు ఏం అవసరం లేదు, క్యాన్లు ఉన్నాయి.
ఆ?
చాలు రెడీ గైస్, స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడే. ఇంకా రాలేరు కొంతమంది.
ఏంటి?
ఇగో ఒక గ్యాంగ్ చూస్తుంది అక్కడ, గ్యాంగ్ అక్కడ గ్యాంగ్ చూస్తుంది, అక్కడ గ్యాంగ్ చూస్తుంది. మరి అంతే పోయేదానికి ఎక్కువ అందరు ఎక్కురు. ఇంకే ఇంకోళ్ళున్నారు వెనక, ఏ వెనకను వెనక ఎక్కురు, వెనక ఏ దిగుతాడు ఇక్కడ దిగే. ఇప్పుడే మత్తు పానీయములకు చల్లని వాటర్ తీసుకున్నాం. మత్తు పానీయములకు రెండు
గణేష్కి గణేష్కి గట్టిగా పిల్ల మన హైట్ ఉంది కదా.
మనదే గొర్రె పిల్లది, మనదే మంచిది. తప్పించుకుపోయినా మనకు నెంబర్ లేకుండా. అక్కరే అడు రైట్ రైట్.
పాట ఉడకాయి ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఇంటికి వచ్చి తుఫాను మలకపోయిండు. ఇక కాగితం పెట్టుకోక ఇస్తే మా నాన్న చేతికి కాగితం
ఇక్కడ స్నానం చేస్తా ఇప్పుడు.
దేవనాడు దగ్గరికి వెళ్ళాడు. దేవనాడు సార్.
ఇక్కడ ఇదేంటిరా రాయపట్నం బ్రిడ్జా? మొదటి చేసిన ఎంత మంచిగా ఉంది ఇక్కడ. ఇక్కడ స్నానం చేసి పోవాలి కంపల్సరీ. చింటురెడ్డి నాడు. అరే ఇట్రా ఇట్రా రాబేను నీ అను. ఇగో చలిగాలు డానేడు, చలిగాలు డానేడు. మీరు వ్యాన్ పట్టుకొని వచ్చారు, గింత మేకలు పట్టుకొని వచ్చారు, సరిపోతుందిరా మీకు అది మళ్ళా.
మటన్ కూడా ఇస్తున్నాం రా. ఆవిడ.
ఏ బొత్తడా రే, అరే బొత్తడా, అవరా బొత్తడా గిడియుడు, అవరా అరే రగి రగి గిడియుడు. శరత్ డాను వీడియోలో పెడతా చూడు. మాకు ఇవాళ ఇదే దిక్కి దొరికి సో సాడ్. థమ్స్అప్ వెయ్యాలి మేము. థమ్స్అప్ తాగిన మమ్మల్ని టాటా ఏసీలో వండుకొని తీసుకొస్తారు.
దీనికి ఇరవై రూపాయలు
తాగని పోకడ తాగుతారు.
డబ్బులు లేవు, ఏం లేవు.
చేస్తున్నాం గదెందుకు మళ్ళా కూరకా? ఓకే
దీనిలో లోపల
ఓకే ఓకే బాగా తీసుకోపోం. రైట్స్
ఈ చాకులు బీకులు అన్నీ ఉన్నాయి కదా.
ఓకే. మాడి తోట నెంబర్ ఎక్కువ ఉంది. వీడు సూపర్ కట్టుకున్నాడు మావాడు. ఇది నల్లమల ఫారెస్ట్.
మామూలు ఒక ఆపరేషన్ ఒకటి కాదు. మళ్ళా ఆయన కట్ట మీద గింత పొరుంటుంది, ఇంకా ఇంత పొరుంటుంది.
మొన్న తప్పేసి బాగా పోయారు మొన్న పెళ్ళికి భీమారం పోయారు.
అద్దు అబ్బో గాడికి మొత్తం నీళ్ళు మళ్ళా.
ఏమైనా ఇది షార్ట్ ఒకటి మేక సార్ నెంబర్ ఎక్కడ నడుతుంది మేక. పైన కొండకు ఎక్కాలి, పైన కొండకు.
కాసు బలం కట్టెల మోసుడు.
ఇది ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందా రా? తవ్వా రెండు కిలోమీటర్లకు ఎక్కువ ఉంటాయి. రెండు కిలోమీటర్ల కాలి నడకన గుట్ట పైకి ఎక్కుతున్నాం. గణేష్ సమ్మతుందా? రెండు కిలోమీటర్ల పొడవున ఇదే మంది. ఈరోజు చాలామంది వచ్చారు. ఇక్కడ మీద దొరకడం చాలా కష్టం ప్లేస్. ఎస్ పెద్ద పెద్ద చెట్లు, కొండలు, చాలా peaceful minds and peaceful locations. Chintu ready coma నడురా రే. ఇంకో దేవుడు ఇదే కొండపైకి ఎక్కుతాడు, మన జాతకం చెప్తాడు. Okay okay.
చాలు, అవి పోతాయి ఏం కాదు. కోని పోయి ఇగో ఇడు కోమా ఏ ఇటు ఇచ్చి డిమాల్. ఈ నేసుకపోడు ఇప్పుడు ఈయన మోసుకపోడు అవుతట్టున్నది. గొర్రె మోసుకొచ్చింది కానీ ఇప్పుడు ఈయన మోసుకపోడు అవుతట్టున్నది. చింటూ బ్రో, చింటూ బ్రో నిర్వాడుతుండు చింటూ. చింటూ దా దా ఇక దా. అమ్మా అయ్యా మామా అత్తిరా నేను అవ్వా. రే సోనియా రే అరే ఎక్కడ ఎక్కడైనా బతికినా ఫోన్ చేయరా.
నీకు
పేరు మైపలు కూడా భగవంతుడు వేడుకున్నారు సార్. చిన్న పెద్ద మైపలు చల్లగా సంతోషం అరకది బరకది పెద్ద
మీరు ఇటు పోతుర్రా? ఆ పోంగ తీసుకుపోవాలి, ఇప్పుడు కాదు, ఇటు పోంగ.
పేరు గణేష్ అన్న కూడా వచ్చింది వాళ్ళ కుటుంబం. గణేష్ పెద్ద చిన్న
గిట్ల పెట్టు, గిట్ల రా.
నాకు ముందుకు రావాలి, నా వెనక రావాలి, ముందుకు రావాలి.
విజయ్ కుమార్, విజయ్ కుమార్.
విజయ్ కుమార్ కూడా భగవంతుడు వేడుకున్నారు. చిన్న పెద్ద కూడా చల్లగా సంతోషంగా.
ఆడ పెట్టు. ఆ ఉండని, ఆడ ఉండని.
ఓకే.
జగ్గులో పోయి ఖలాస్.
లేదు మరి ఇరవై వేలు కదరా.
తలకాయ కావాలి.
మీరే పట్టుకున్నారు.
ఏ ఉన్నది మా ఇంకా
ఉంది.
ఇంకా పెగ్గు వచ్చి కొన్ని నీళ్ళు పడదు. కోయి కోయి హే కోయి కోయి గోల్డ్ కోయి. ఆడు ఘోరవాడు, గోల్డ్ కోయి కాడు, చికెన్ కోయి.
అర్ధగంట ఉడికేస్తుంది. చిన్నది చిన్న చిన్న చిన్నది కదా.
మటన్ వేసినాక
మటన్ అయిపోయింది, మటన్ అయిపోయినా.
ఇదే ఎత్తిగా ఒక్కలే చెప్పదు చెప్పదు పది మంది సరే చెప్పదు, అది అర్థం కాదు వాళ్ళకి.
మొత్తం రక్కాడు ఇలా. ఫెయిల్ అయినా రక్కాడే, పాస్ అయినా రక్కాడే.
కాదు విజయ్, వాళ్ళు చెప్తే ఊకే చెప్తే అర్థం కాదు అది.
ఏ పాస్ అయితే నేను ఎండలో కడుతుంది.
గైస్.
రెండా ఉన్నాయి మరి.